హాయ్ అండి, ఈరోజు ఎంతో అందరికీ ఇష్టమైన మెంతికూర సొరకాయ పప్పు ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాదు ఇది అన్నంలోకి, చపాతీలోకి, పరోటాకి కూడా చాలా టేస్టీగా వస్తుంది. చాలామందికి ఇష్టపడుతూ ఉంటారు మెంతికూర పప్పు అంటే. దీనికి ఏమేమి కావాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా సొరకాయని, అలాగే టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా పెసరపప్పుని, హండ్రెడ్ గ్రామ్స్ దాకా మెంతి కూరని కూడా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి కొద్దిగా వేడయ్యాక మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. ఇప్పుడు నేను వేసే పావు బట్టి అర్థం కాదు కాబట్టి మీకు మూడు టేబుల్ స్పూన్ల దాకా చెబుతున్నాను. ఇలాగే మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలు వేసి వేయించుకోండి. ఇంకొద్దిగా టీ స్పూన్లో హాఫ్ వరకు జీలకర్రని కూడా తీసుకోండి. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ మెజర్మెంట్తో చెప్తున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత నేను ఏడు ఎనిమిది పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి కారంగా ఉన్నాయి కాబట్టి నేను కొన్ని వేసుకున్నాను. మీకు ఒకవేళ కారం ఎక్కువ ఇష్టపడితే ఇంకొక రెండు కూడా వేసుకోవచ్చు. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ దాకా ఉప్పును వేసుకొని ఒకసారి కలుపుకున్నాను. మళ్ళీ సొరకాయలు వేసిన తర్వాత వేసుకోవచ్చు. అలాగే ఒక పెద్దని ఆనియన్ని ఇలా కట్ చేసుకొని ముక్కలు వేసుకోండి. వాటిని ఒకసారి ఇలా కలుపుకొని నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా తీసుకున్నాను. ఒకసారి వీటిని కలుపుకుందాం. దీనిలో పచ్చి వాసన పోయేదాకా ఇలా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపును కూడా తీసుకున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక కొద్దిగా కొత్తిమీరను తీసుకోండి. కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు మనం పక్కన పెట్టిన ఏదైతే కడిగి పెట్టిన మెంతి కూరను కూడా ఇందులో వేసుకోండి. గుర్తుంచుకోండి, ఎప్పుడు కూడా కొత్తిమీర అనేది తాలింపులో వేస్తేనే దాని చేదు మాత్రం పోతుంది. ఈ విధంగానే చెయ్యాలి. చాలామంది సోరకాయ వేసిన తర్వాతన లేక పప్పు వేసిన తర్వాతనో వేస్తారు, అలా చేయకండి. ఈ విధంగా మెంతికూర ఫ్రై అయ్యాక ఏదైతే పక్కన పెట్టిన టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉన్న సొరకాయని తీసుకొని ఇందులో వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. సొరకాయ అనేది కొద్దిగా ఉడికిన తర్వాతనే, ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాతనే పెసరపప్పును వేసుకోవాలి. కడిగి పక్కన పెట్టిన పెసరపప్పుని ఇందులో వేసుకున్నాను. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకొని ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టి అందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ఆ పప్పు పైన పెట్టిన ఏదైతే వాటర్ ఉన్నాయో ఆ వేడి వాటర్ని ఇందులో పోసుకుందాం. ఈ విధంగా పోసేసుకొని కొద్దిగా గరం మసాలాని వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. అంతేనండి, మెంతికూర సోరకాయ పప్పు రెడీ అయినట్లే. అన్నంలోకే కాకుండా చపాతీలోకి ఇంకా పరోటాకి కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే please subscribe to my channel.